నెల్లూరు జిల్లా కావలి పట్టణ పరిధిలోని ముసునూరు ఇందిరమ్మ కాలనీలో వినాయక నగర్లో శుక్రవారం అశ్వత్థ నారాయణ కళ్యాణం, జంటనాగుల శిలా ప్రతిష్ట మహోత్సవం జరిగింది. భక్తులు పెద్ద సంఖ్యలో హాజరయ్యి పూజలు చేశారు. కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అమ్మవారిని దర్శించుకుని పూజలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వినాయకనగర్కు రోడ్డు నిర్మాణం చేపడుతున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. 1, 2 తేదీల్లో జిల్లా కలెక్టర్ ఆనంద్ వస్తున్నారని, మీ కాలనీ వద్దకు వచ్చాక మీకున్న సమస్యలు తెలపాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు రాజ్కుమార్ చౌదరి, బాలగురుస్వామి, ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
వాసులందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రోజున వేప చెట్టుకి రావి చెట్టుకి కళ్యాణం నిర్వహించినటువంటి మీ అందరూ కూడా ఆ తల్లిదండ్రుల దీవెనలు మీ అందరూ కూడా ఉండాలని మనసారా కోరుకుంటూ, నేను ముఖ్యంగా మాట్లాడాలనుకుంది, మీ ప్రాంతంలో ఇప్పటి వరకు కూడా సిమెంట్ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఏ ఒక్కటి కూడా లేని కారణాన మీ అందరూ కూడా ఎలక్షన్లో నేను చెప్పినట్టుగా మీ ప్రాంతానికి శివాలయం దగ్గర నుంచి ఆ కొస వరకు కూడా ఈరోజు 1,70,00,000 రూపాయలు సిమెంట్ రోడ్డుని ఈరోజు మంజూరు చేయించడం జరిగింది. రేపు 7వ తేదీతో టెండర్ కూడా పూర్తవుతుంది. వచ్చే నెల 15వ తేదీ నుంచి వర్కులు కూడా బిగిన్ చేసి ఒక 2-3 నెలల్లోనే ఈ సిమెంట్ రోడ్డును కూడా పూర్తి చేయడం జరుగుతుంది. ఇంకా కూడా ఈ ప్రాంతం అంతా కూడా కలెక్టర్ గారికి చూపించాలి. ఇంకా కూడా చాలా సమస్యలు ఈ ప్రాంతంలో ఉన్నాయి కాబట్టి కలెక్టర్ గారిని తీసుకుంటే రేపు 20 తేదీన అనుకుంటే అనుకోని కారణాల వల్ల కలెక్టర్ గారికి ట్రైనింగ్ పెడితే రాత్రి ఆయన 9 గంటలకు ఫోన్ చేసి మొదటి వారంలో పెట్టుకుందాం, నేను ట్రైనింగ్కి వెళ్తున్నా అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి 1, 2, 3 తేదీల్లో ఈ శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ లోపల మీరు అందరూ కూడా అనుకుని ఆ రోజు కలెక్టర్ వచ్చిన రోజు అందరూ కూడా పనులు ఆపుకుని వచ్చి ఇక్కడే ఎక్కడో ఇక్కడ టెంట్ వేస్తాం, గల్బా లేకుండా ప్రధానంగా ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో
ఆ రోజున నా దృష్టికి
ఆయన దృష్టికి తీసుకొస్తే తప్పకుండా వాటిని కూడా భవిష్యత్తులో పరిష్కరించుకునే దానికి అవకాశం ఉంటుంది. కాబట్టి
మీరందరూ రోజు దాన్ని
అందరూ కూడా పాల్గొని సక్సెస్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఒక మంచి కార్యక్రమంలో నన్ను కూడా ఆహ్వానించినందుకు మీరు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you.
Hi Nellore, please subscribe to N3 TV.
Narayana మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.